హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి పిల్లలు స్కూల్ నుంచి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇలా చిన్న చిన్న ఆలూ పరాటా బైట్స్ చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఫస్ట్ అయితే ఈ ఆలూ పరాటా బైట్స్ కోసం అసలు పొటాటో అంటేనే పిల్లలకి చాలా ఇష్టం. ఆ పొటాటోనే ఆ పొటాటోతోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే ఇంకా ఇష్టంగా తింటారనమాట. దీనికోసం అయితే నేను నాలుగు బంగాళదుంపలు ముందుగా ఉడకపెట్టుకున్నానండి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఉడకపెట్టుకున్నాను. ఒక్క నిమిషం చల్లారిందనుకోండి, మనకు అసలు పనేం లేదు. చూడండి, అలా చేత్తో అలా అంటేనే అసలు బాగా వెంటనే వచ్చేస్తున్నాయి. కానీ మనం మనకేం కష్టం లేకుండా మొత్తం అసలు పైన పీలు మొత్తం వచ్చేసింది అంటేనే బంగాళదుంప బాగా ఉడికిందని. ఇప్పుడు పీలర్తో పీలర్తో కాదండి, గ్రేటర్తో గ్రేట్ చేసేసుకుందాం. మీకు గ్రేటర్తో గ్రేట్ చేసుకో చాలా ఈజీగా అయిపోద్ది, ఎందుకంటే బాగా ఉడికిపోయాయి కాబట్టి ఎక్కువ అంత శ్రమ పడాల్సిన అవసరం లేదండి. వాటిని దాని మీద ఊరికే అలా అప్లై చేసుకుంటేనే సరిపోతుంది. అంత మెత్తగా ఉంది మళ్ళీ గ్రేటర్ చేసుకోవాలి అని అంటే ఎంత మనం చేత్తో అన్నా అక్కడక్కడ ఎక్కడన్నా చిన్న బంగాళదుంప ముక్కలు అక్కడక్కడ తగులుతాయండి. అదే గ్రేట్ చేసుకుంటే అసలు అవి కూడా ఉండవని గ్రేట్ చేసేస్తారనమాట. చూడండి ఎంత స్మూత్గా వస్తుందో, అసలు బాగా ఉడికాయి కాబట్టి చాలా మెత్తగా. చూడండి మనం గ్రేట్ చేసుకునే దానికి చేత్తో దానికి ఎంత తేడా ఉందో. అందుకని నేను మొత్తం గ్రేట్ చేసేసానండి చూపించిన మట్టు. అసలు స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇలా చూపించినవన్నీ బంగాళదుంపలు ఉడకబెట్టుకున్నవన్నీ గ్రేట్ చేసేసుకున్నానండి. ఇప్పుడైతే దీంట్లో ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను నేను. ఆలూలో సాల్ట్ వేసాం కాబట్టి ఇప్పుడు మనం చూసుకొని వేసుకుందామండి సాల్ట్. సాల్ట్ వేసాక ఇప్పుడు మనకి ఇవి ఆలు పరాటా బైట్స్కి సరిపడా మొత్తం కారం వేసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం గరం మసాలా గరం మసాలా వేసాక రెండు బాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీర. ఇప్పుడు వీటన్నిటిని బాగా చేత్తోనే బాగా మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో ఈ బంగాళదుంపలకు ఉప్పు, కారము, మ మసాలా, బ కొత్తిమీర మొత్తం అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుందామండి.
బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆ బంగాళదుంపలోకి వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసాయా లేదా, కలిసినవి బాగా సరిపోయాయా లేదా, సాల్ట్, కారము, మసాలా అన్నీ చూసుకొని పక్కన పెడదాము. చూడండి, బాగా కలుపుకున్నాము, బాగా కలిసిపోయింది కూడా, సరిపోతుందండి. దీన్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను ఇందాక ఒక అరగంట ముందు చపాతీ పిండి మనము చపాతీలకి ఎలా చేసుకుంటామో అలా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, వేలు పెడితే బాగా కిందకి చాలా మెత్తగా ఉందన్నమాట, అలా సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నుంచి మనం చపాతీ కంటే కొంచెం పెద్ద సైజ్ చపాతీలాగా చేసుకోవాలన్నమాట. మనం చపాతీ ఎలా చేస్తామో అలా చేసుకుందాం. పైనుంచి మనం పౌడర్ అప్లై చేసుకుంటూ మనము చిన్న సైజ్ కాదండి, పెద్ద సైజే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది మనం కట్ చేసి స్టఫింగు అలా ఏం కాదు కదా, మనము చపాతీ బాగా చేసేసుకుందాం పెద్దదే.
రేవంత్ వ్యతిరేక వర్గానికి పీసీసీ కట్టబెడితే అసలు ఎసరొచ్చినా ఆశ్చర్యం అక్కర్లేదంటున్నారు. ఒకవేళ సీఎంతో పొసగని వ్యక్తిని పార్టీ అధ్యక్షుడిగా నియమిస్తే
పిల్లలు ఇంటికి వచ్చేసరికి ఇలాంటివి కొంచెం వెరైటీగా చేసి పెడితే చాలా ఇంట్రెస్ట్గా తింటారు. ఇప్పుడు ఇంకా స్కూల్కి వెళ్ళి వచ్చేసారు, వచ్చే టైంలో ఇంకా స్నాక్స్, ఈ స్నాక్స్లో మనం కొంచెం ఇన్నోవేటివ్గా ఇలా చేసామంటే బాగా ఇష్టంగా తింటారనమాట.
కూలగొట్టేందుకు కాచుకుని ఉందని చెబుతున్నారు.
మీరు పిల్లలు వచ్చేసరికి స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఏం చేసేస్తారో కామెంట్ చేయండి. నేను చేసిన వంట ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.
కాబట్టి రేవంత్ సూచించిన నేతకే పీసీసీ అప్పచెప్తే అప్పుడు సీఎం పీసీసీ మధ్య మంచి రిలేషన్ ఉంటుందని, పార్టీకి ఇబ్బంది ఉండదని అధిష్టానం భావిస్తోందని
చూడండి, నేను చపాతీ ఎంత పెద్ద సైజ్ చేసుకున్నానండి, సరిపోతుంది.
అప్పచెప్పి చెప్పేందుకు
ఇప్పుడైతే ఇందాక మనం ప్రిపేర్ చేసిన ఆలు స్టఫ్ని మనం స్పూన్తో దాని మీద పెట్టేసి మనం చేత్తో ఈవెన్గా చపాతీ మొత్తం అప్ ఈవెన్గా వచ్చేటట్టు అప్లై చేసేసుకుందాము.
వెళ్ళిపోయిందని, ఇప్పుడు కూడా రేవంత్కి అలాగే పెత్తనమిస్తే పార్టీ అధిష్టానం
చూడండి, అప్లై చేసేసాను కదా. ఇప్పుడు మనము ఒక సైడ్ నుంచి
అనేది తెలియాల్సి
ఈవెన్గా మొత్తం ఉందా లేదా అని ఒకసారి చూసుకొని ఇప్పుడు మనం ఒక సైడ్ నుంచి చపాతీని రోల్ చేసుకుందాం. చూపిస్తున్న విధంగా రోల్ చేసుకోండి. చాలా జాగ్రత్తగా మనం పెట్టుకున్న ఆలూని బయటికి రాకుండా నీట్గా ఈవెన్గా రోల్ చేసేసుకుందాము.
అయితే ఆ పదవిని బీసీలకు ఇస్తారా లేదా
ఇప్పుడు దీన్ని చేతిలోకి తీసుకొని మనకు ఒక సైడ్కి ఇలా అలా పెట్టేసుకొని ఒక నైఫ్ తీసేసుకొని
అనేకమైన వర్గాలకే కట్టబెట్టే
చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం.
ఉన్న జీవన్ రెడ్డికి ఆ పదవి డౌటే అని చెప్పవచ్చు. మరి మిగిలిందెవరు? అవకాశం లభిస్తే ఈ విషయాలన్నీ.
చూడండి, ఈ సైజ్ అయితే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు వీటిని మనం ఏం చేయక్కర్లేదండి. ఫస్ట్ వీటిని డివైడ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పక్కన పెట్టుకోవాలి. డివైడ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇంక ఇప్పుడు పౌడరు ఆయిల్ ఏం లేకుండా వాటిని చేత్తో ఒక్కసారి అలా అంటే సరిపోతుందండి. చూడండి, మన బుల్లి బుల్లి ఆలు పరాటాలు, ఆలు పరాటా క్యూబ్స్ చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్న బైట్స్. అంతే అండి. నేను ఇవి ఇలా చేత్తో అనుకుంటూనే ఒక పక్క స్టవ్ పెట్టుకొని, స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై కాదండి, షాలో ఫ్రై చేసుకుంటున్నాను ఇది. ఎందుకంటే డీప్ ఫ్రై కంటే షాలో ఫ్రై బెటర్ కాబట్టి షాలో ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఇవన్నీ ఇలా నీట్గా ఒత్తుకొని చేసుకునేసరికి ఆయిల్ చూడండి ఎంత చక్కగా కూర కూర ఆ రింగ్స్కి ఆ మడత చాలా బాగా చక్కగా వచ్చాయన్నమాట. చూడండి, ఆయిల్ హీట్ అయింది. షాలో ఫ్రై అని చెప్పాను కదా, షాలో ఫ్రైకి ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టుకున్నాను. ఒకటికొకటి వేసేసుకుంటున్నాను అనమాట. ఇవి వేయగానే వెంటనే తిప్పేయకూడదండి. ఒక్క త్రీ ఫోర్ మినిట్స్ దాన్ని వదిలేసేసారంటే అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది అనమాట చక్కగా.
సీఎం పదవిని రెడ్డిలకు ఇవ్వడంతో బీసీలకు పీసీసీ పదవి ఇవ్వాలని
చూడండి, ఒక ఐదు నిమిషాలు వదిలే వదిలేస్తే అసలు అతుక్కోలేదు చూడండి, అందుకే తీసి చూపించాను. చూడండి, బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి కదా. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకుంటూ మనం కాల్చుకుంటే సరిపోతుంది. అంతే అండి. చూడండి, పిల్లలు బాగా ఇష్టంగా తినే ఆలు పరాటా.